మిత్రులందరికీ నమస్కారం. KKV Naidu YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, నా యూట్యూబ్ ఛానల్ KKV Naidu subscribe చేయండి. పెన్షనర్స్ సమాచార స్రవంతిలో నేడు ఆదాయపు పన్ను, వార్షికాదాయం, స్టాండర్డ్ డిడక్షన్, పన్ను విధింపదగ ఆదాయం, రిబేట్, మార్జినల్ రిలీఫ్, ఆర్థిక సంవత్సరం, అసెస్మెంట్ ఇయర్, కొత్తగా ఇంట్రడ్యూస్ చేయబోతున్న పన్ను సంవత్సరం, ఓల్డ్ రీజియం, న్యూ రీజియం, మినహాయింపులు, ITB 2025 అంటే income tax bill 2025 మొదలగు అంశాల గురించి మనం ఈరోజు కూలంకషంగా తెలుసుకుందాం. State Government Pensioners Association, Doctor BR Ambedkar Konaseema జిల్లా శాఖ, అమలాపురం తరపున మీకు ఈరోజు ఆదాయపు పన్నుకు సంబంధించిన అంశాలను పెన్షనర్స్ సమాచార స్రవంతి ద్వారా తెలియచేయడానికి చిరు ప్రయత్నం. ఆదాయపు పన్ను అంటే ఏమిటి? వ్యక్తులు, సంస్థలపై వారు సంపాదించిన ఆదాయంపై ప్రభుత్వం వారు విధించే పన్నునే ఆదాయపు పన్ను అంటాం. ఇది పన్ను చెల్లింపు సామర్థ్యాన్ని అనుసరించి విధిస్తారు. అనగా తక్కువ ఆదాయం ఉన్నవారు తక్కువ పన్ను, అధిక ఆదాయం ఉన్నవారు అధిక పన్ను. ఒక స్థాయి వరకు మించని ఆదాయం కలిగిన వారికి అసలే పన్ను లేకపోవడం మొదలైనవి ఈ ఆదాయ పన్నులో ఉంటాయి. కనీస జీవన స్థాయి ప్రమాణాన్ని అనుసరించి ప్రతి దేశంలో జీవన ప్రమాణానికి సంబంధించినంత వరకు కనీసం ఎంత పన్ను ఉండాలనేది ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ప్రజల ఆదాయం పెరగడం, ధరలు పెరగడం వల్ల ఆదాయపు పన్ను స్లాబులు తరచూ మారుతూ ఉంటాయి. భారతదేశపు ఆదాయపు పన్ను చరిత్ర. 1857లో జరిగిన ప్రథమ భారత స్వతంత్ర సంగ్రామం వల్ల అప్పటి బ్రిటిష్ ప్రభుత్వానికి తలెత్తిన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవడానికి మొదటిసారిగా 1860లో భారతదేశంలో ఆదాయపు పన్నును విధించడం జరిగింది. 1960లో ఆదాయపు పన్ను కనీస ఆదాయపు పరిమితిని 200గా నిర్ణయించారు. 200 నుంచి 500 రూపాయల ఆదాయం కలవారికి 2% పన్ను, 500 పైగా ఆదాయం కలవారికి 4% ఆదాయపు పన్నును విధించడం జరిగింది. 1886 వరకు ఆదాయపు పన్నును కొన్ని సంవత్సరాలు విధించడం, కొన్ని సంవత్సరాలు విధించకపోవడం జరిగింది. 1866 నుంచి ఆదాయపు పన్నును ప్రతి సంవత్సరం విధించడం జరుగుతున్నది. 1914 వరకు ఆదాయపు పన్నులో పురోగామి విధానం పాటించారు. అనగా మొత్తం ఆదాయంపై ఒకే రేటు ఉండేది.
1939 వరకు ఆదాయపు పన్ను సోపాన పద్ధతిలో విభిన్న ఆదాయాల వారు విభిన్న రేట్లలో ఆదాయంపై పన్ను చెల్లించాల్సి ఉండేది. ఆదాయం స్థాయి మార్పు చెందగానే మొత్తం పన్ను రేటు కూడా మార్పు చెందేది. ఉదాహరణకు 1000 రూపాయల ఆదాయం ఉంటే 2% పన్ను, 1000 దాటితే 4% పన్నుగా భావిస్తే 999 రూపాయల ఆదాయం ఉన్న వ్యక్తికి 2% చెల్లిస్తే 1001 రూపాయి ఆదాయం ఉన్న వ్యక్తి 4% చెల్లించాల్సి వచ్చేది. సోపాన పద్ధతిలో లోపాలను తొలగించడానికి 1939 నుంచి సమతల పద్ధతిలో ఆదాయపు పన్నును విధించడం జరుగుతున్నది. ఈ విధానంలో ఎంత ఆదాయం ఉన్నవారైనా నిర్ణీత ఆదాయ స్థాయిల మధ్య చెల్లించవలసిన పన్ను రేట్లు ఒకే విధంగా ఉంటాయి. ఉదాహరణకు పైన తెలిపిన రేట్ల పరిగణన తీసుకుంటే సమతల పద్ధతిలో 999 రూపాయలు ఆదాయం ఉన్న వ్యక్తి 2% పన్ను చెల్లిస్తే 1001 ఆదాయం ఉన్న వ్యక్తి 1000 వరకు 2%, ఆపై మిగిలిన దానికి ఒక రూపాయికి 4% చొప్పున పన్ను చెల్లించవలసి ఉంటుంది. ఆర్థిక పరిభాషలో చెప్పాలంటే ఈ పన్ను పద్ధతిలో ఉపాంత పన్ను రేటు, సగటు పన్ను రేటు వేరువేరుగా ఉంటుంది. 1939లో పన్ను పరిధిలోకి ఆదాయాన్ని 2000గా నిర్ధారించారు. 1947లో ఆ పరిమితిని 2500కు పెంచారు. 1948లో 3000కు, 1951లో 3600కు, 1953లో 4200కు పెంచారు. 1957లో పన్నుల విచారణ కమిషన్ సిఫార్సులను అనుసరించి పన్ను మినహాయింపు స్థాయిని 3000కు తగ్గించబడింది. ఆ తర్వాత మళ్ళీ మినహాయింపు స్థాయిని క్రమక్రమంగా పెంచుతూ వచ్చారు. 1971-72 బడ్జెట్లో ఈ పరిమితిని 5000కు పెంచారు. 86-87 సంవత్సరపు బడ్జెట్లో 18,000, ప్రస్తుతం 25-26 సంవత్సరం ఆదాయ పన్ను మినహాయింపు పరిమితి 4 లక్షలుగా ఉంది. వార్షికాదాయం అంటే ఏమిటి? ఉద్యోగి లేదా పెన్షనర్ 1 ఏప్రిల్తో ప్రారంభించి మార్చి నెల 31తో అనగా 12 నెలల కాలానికి సాధించినటువంటి జీతము లేదా పెన్షన్ ద్వారా పొందే ఆదాయాన్ని వార్షిక ఆదాయం అంటాం. ఉద్యోగి జీతంతో పాటు అదనంగా పొందే ఆదాయాలు ఉంటే అవి కూడా ఆదాయ పన్ను లెక్కింపుకు వార్షిక ఆదాయంతో కలిపి చూపిస్తాం. ఫైనాన్షియల్ ఇయర్ లేదా ఆర్థిక సంవత్సరం అంటే ఏమిటి? ఆర్థిక సంవత్సరం 12 నెలల పాటు ఆదాయం వచ్చే కాలం. ఏప్రిల్ 1, 2025 నుండి మార్చి 31, 2026 మధ్య వచ్చిన ఏదైనా ఆదాయం ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అంటే ఫైనాన్షియల్ ఇయర్ 2025-26కి అంచనా వేయబడుతుంది. ఆర్థిక సంవత్సరం యొక్క ప్రాథమిక లక్ష్యం ఆదాయ ప్రకటనలను గణించడం. ఆర్థిక నివేదికను లెక్కించడానికి అకౌంటింగ్లో సాధారణంగా ఆర్థిక సంవత్సరాన్ని ఉపయోగిస్తారు.
అసెస్మెంట్ ఇయర్ AY అంటే ఏమిటి? అసెస్మెంట్ ఇయర్ అంటే ఆర్థిక సంవత్సరం తర్వాత వచ్చే 12 నెలల కాలం. ఇది కూడా ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 వరకు ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక సంవత్సరంలో వచ్చే ఆదాయంపై పన్ను విధించబడుతుంది. ఉదాహరణకు ఏప్రిల్ 1, 2025 నుండి మార్చి 31, 2026 మధ్య ఆర్థిక సంవత్సరంలో వచ్చిన ఆదాయానికి అసెస్మెంట్ ఇయర్ 2026-27 అవుతుంది. అంటే ఆర్థిక సంవత్సరం 2025-26కు అసెస్మెంట్ ఇయర్ 2026-27 అవుతుంది. అసెస్మెంట్ సంవత్సరం అంటే ఆదాయంపై పన్ను విధించబడి, అన్ని పన్నులు చెల్లించబడి, పన్ను రిటర్న్స్ దాఖలు చేయబడే సంవత్సరం. అసెస్మెంట్ ఇయర్ మరియు ఫైనాన్షియల్ ఇయర్ మధ్య తేడా ఏమిటి? అసెస్మెంట్ ఇయర్, ఆర్థిక సంవత్సరం మధ్య అనేక తేడాలు ఉన్నాయి. వాటిలో ఈ క్రిందివి ఉంటాయి. ఆర్థిక సంవత్సరం అంటే 12 నెలల కాలం. దీనిలో ఒక వ్యక్తి యొక్క పన్ను ప్రయోజనాల కోసం ఆదాయాన్ని పొందుతాడు. అసెస్మెంట్ ఇయర్ అంటే మునుపటి సంవత్సరం ఆదాయాన్ని అంచనా వేసి పన్నులు చెల్లించాల్సి ఉంటుంది. ఆదాయపు పన్ను రిటర్న్లు దాఖలు చేసే కాలం. అసెస్మెంట్ ఇయర్, ఆర్థిక సంవత్సరం రెండు ఒక సంవత్సరంలో ఏప్రిల్ 1న ప్రారంభమై తర్వాత సంవత్సరం మార్చి 31 ముగుస్తాయి. ఆర్థిక సంవత్సరం ముగిసిన వెంటనే అసెస్మెంట్ ఇయర్ ప్రారంభమవుతుంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 13, 2025న లోక్సభలో ఆదాయపు పన్ను బిల్లు ITB ప్రవేశపెట్టారు. ఈ కొత్త బిల్లు ఆదాయపు పన్ను చట్టం 1961 స్థానంలో వస్తుంది. ఇది ఏప్రిల్ 1, 2026 నుండి అమల్లోకి వస్తుంది. బడ్జెట్ 2025లోని అన్ని మార్పులు ఈ కొత్త బిల్లులో చేర్చబడ్డాయి. ఈ బిల్లును అనుసరించి ఇకపై ఆర్థిక సంవత్సరము అంటే ఫైనాన్షియల్ ఇయర్ మరియు అసెస్మెంట్ ఇయర్ అంటే అసెస్మెంట్ ఇయర్ అనే ఈ రెండింటిని బదులుగా కొత్తగా పన్ను సంవత్సరం అనే కొత్త భావన ప్రవేశపెట్టబడింది. పన్ను సంవత్సరం అనేది ఒక సంవత్సరం ఏప్రిల్ 1 నుండి తదుపరి సంవత్సరం మార్చి 31 వరకు 12 నెలల కాలం. ఇక్కడ income tax bill 2025లో ఈ అంశాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు జోడించడం జరిగింది. ఆదాయపు పన్నులో స్టాండర్డ్ డిడక్షన్ అనేది ఒక కీలకమైన భావన. ఆదాయ పన్ను చట్టం భారతీయ పౌరుల ఆదాయంపై పన్నులు విధించడమే కాక కొన్ని మినహాయింపులు, రాయితీలు క్లెయిమ్ చేసుకునేందుకు కూడా అవకాశం కల్పించింది. పన్ను చెల్లింపుదారులు ఆదాయం ఖర్చు చేసే విధానంపై మినహాయింపులు ఆధారపడి ఉంటాయి. కానీ ఆదాయం ఖర్చు చేసే విధానంతో సంబంధం లేకుండా అందరికీ ఒకే రకమైన ప్రయోజనాలను ఇచ్చేదే ప్రామాణిక తగ్గింపు అంటే స్టాండర్డ్ డిడక్షన్.
జీతం ద్వారా ఆదాయం పొందుతున్న ఉద్యోగులు, పెన్షనర్లు స్టాండర్డ్ డిడక్షన్ క్లెయిమ్ చేసుకోవచ్చు. దీనికోసం ఆదాయం, ఖర్చులకు సంబంధించి ఎలాంటి ఆధారాలు చూపించవలసిన అవసరం ఉండదు. స్టాండర్డ్ డిడక్షన్ 1974లో ఆదాయ పన్ను చట్టం 1961లోని సెక్షన్ 16 కింద ప్రవేశపెట్టారు. ఉద్యోగి ఆఫీసుకు వెళ్ళి వచ్చేందుకు అయ్యే రవాణా ఖర్చులు, ఆరోగ్య వైద్య ఖర్చులను దృష్టిలో పెట్టుకుని అప్పట్లో స్టాండర్డ్ డిడక్షన్ పరిచయం చేశారు. ఉద్యోగి స్థూల వేతనం నుంచి అనుమతించిన పరిమితి మేరకు ఈ ఖర్చులను తీసివేసి మిగిలిన ఆదాయంపై పన్ను లెక్కించేవారు. కానీ అసెస్మెంట్ ఇయర్ 2006-7 నుంచి స్టాండర్డ్ డిడక్షన్ని రద్దు చేశారు. తర్వాత 12 సంవత్సరాల తరువాత తిరిగి 2018 బడ్జెట్లో ప్రభుత్వం స్టాండర్డ్ డిడక్షన్ని ప్రవేశపెట్టింది. జీతం, పెన్షన్ ఆదాయం గల ఉద్యోగులు, పెన్షనర్లు ఏ విధమైన రుజువులు చూపనక్కర్లేకుండా ఆదాయం నుంచి ముందుగా స్టాండర్డ్ డిడక్షన్ మినహాయింపు చేయగా వచ్చిన ఆదాయంపై ఆదాయపు పన్నును మదింపు చేసుకోవచ్చు. 2018లో స్టాండర్డ్ డిడక్షన్ లిమిట్ 40,000 ఉండగా 2021-22 ఆర్థిక సంవత్సరంలో సెక్షన్ 16(1A) కింద స్టాండర్డ్ డిడక్షన్ లిమిట్ 50,000కు పెంచారు. 2018 పన్ను విధానంలో న్యూ రీజియం, ఓల్డ్ రీజియం అనే రెండు పద్ధతులు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో పాత విధానంలో కొనసాగే వారికి మాత్రమే స్టాండర్డ్ డిడక్షన్ ఉండేది. తర్వాత న్యూ రీజియం వారికి 2024 బడ్జెట్లో స్టాండర్డ్ డిడక్షన్ 75,000గా పెంపు చేశారు. ఓల్డ్ రీజియంలో కొనసాగే వారికి 50,000గానే ఉంచారు. ప్రస్తుతం 2025-26 ఆర్థిక సంవత్సరానికి స్టాండర్డ్ డిడక్షన్ 2024-25లో ఉన్న రేట్లే, అంటే ఓల్డ్ రీజియం వారికి 50,000, న్యూ రీజియం ఎంచుకున్న వారికి 75,000గా కొనసాగిస్తున్నారు. దీన్ని ఉదాహరణగా చూడాలంటే, ఒక ఉద్యోగికి నూతన పన్ను విధానాన్ని ఎంచుకుని స్థూల వార్షిక జీతం 7,75,000 పొందుతుంటే అందు నుండి స్టాండర్డ్ డిడక్షన్ 75,000 మినహాయించి మిగిలిన 7 లక్షలకు పన్ను విధింపదగు ఆదాయంగా చూపుతారు. పన్ను విధింపదగిన ఆదాయంలో కొంత మొత్తాన్ని తగ్గించడాన్ని స్టాండర్డ్ డిడక్షన్ అంటాం అనమాట. ఉదాహరణకు ఈ సంవత్సరం చూసినట్లయితే 12,75,000 ఆదాయంకి పన్ను వర్తిస్తుంది అనుకుంటే, అయితే పన్ను భారం తగ్గించేందుకు ప్రభుత్వం విధింపబడిన ఆదాయంలో కొంత మొత్తాన్ని స్టాండర్డ్ డిడక్షన్గా 75,000 తీసేస్తూ పన్ను కట్టవలసిన ఆదాయం 12 లక్షలే ఉంటుంది. కాబట్టి స్టాండర్డ్ డిడక్షన్కి మనం ఎలాంటి లెక్కలు చూపవలసిన అవసరం లేదు. అందుకే ట్యాక్స్ పేయర్స్ ఈ స్టాండర్డ్ డిడక్షన్ ఎక్కువగా ఉండాలని కోరుకుంటారు. ప్రస్తుతం కొత్త పన్ను విధానాన్ని ఎంపిక చేసుకున్న వారికి సెక్షన్ 80C ద్వారా స్టాండర్డ్ డిడక్షన్ 75,000 ఉండడం వల్ల 12,75,000 వరకు ఆదాయం ఉన్న వారికి ఏ విధమైనటువంటి ఆదాయపు పన్ను చెల్లించవలసిన అవసరం ఉండదు. మన దేశంలో ఆదాయ పన్నుకు సంబంధించి రెండు విధానాలు ఉన్నాయి. అది ఒకటి న్యూ రీజియం, కొత్త పన్ను విధానం, ఇది డిఫాల్ట్. పాత పన్ను విధానం, ఇది ఆప్షనల్, ఐచ్ఛికం. కావాలనుకున్నవారు దీన్ని ఎంపిక చేసుకోవచ్చు. పాత పన్ను విధానం ఆదాయపు పన్ను చట్టం 1961 ద్వారా సూచించబడిన సాంప్రదాయ ఆదాయపు పన్ను స్లాబులను మరియు తగ్గింపులను అనుసరిస్తుంది. ఈ విధానంలో పన్ను చెల్లింపుదారులు ఇంటి అద్దె భత్యం, వైద్య ఖర్చులు, విద్యారుణ వడ్డీ మొదలైన వివిధ తగ్గింపులు మరియు మినహాయింపులు పొందవచ్చు. ఈ తగ్గింపులు పన్ను విధింపబడిన ఆదాయాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఫలితంగా తక్కువ పన్ను బాధ్యత వహిస్తుంది. కొత్త పన్ను విధానం 2027లో ప్రవేశపెట్టబడింది. కొత్త పన్ను విధానం ఈ తక్కువ ఆదాయపు పన్ను రేట్లను అందిస్తుంది. ఈ విధానంలో పన్ను చెల్లింపుదారులకు ఇంటి అద్దె భత్యం, సెక్షన్ 80CC ఇతర మినహాయింపులు ఉండవు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి పాత పన్ను విధానము, కొత్త పన్ను విధానంలో స్లాబ్ రేట్లను మనం ఒకసారి పరిశీలన చేద్దాం. న్యూ రీజియంలో బడ్జెట్ 2025 ప్రకటనలో భాగంగా కొత్త ఆదాయపు పన్ను స్లాబ్ రేట్లు ప్రవేశపెట్టబడ్డాయి. ఇవి ఏప్రిల్ 1, 2025 తర్వాత సంపాదించిన ఆదాయంపై వర్తిస్తాయి. ఫైనాన్షియల్ ఇయర్ 2025-26, అసెస్మెంట్ ఇయర్ 2026-27 కోసం కొత్త పన్ను పాలన స్లాబ్ రేట్లు ఈ విధంగా ఉంటాయి. 4 లక్షల వరకు పన్ను లేదు. 4 లక్షల నుంచి 8 లక్షల వరకు 5% పన్ను. 8 లక్షల నుంచి 12 లక్షల వరకు 10% పన్ను. 12 లక్షల నుంచి 16 లక్షల వరకు 15% పన్ను. 16 నుంచి 20 లక్షల ఆదాయం ఉంటే 20% పన్ను. 20 లక్షల నుంచి 24 లక్షలకు 25% పన్ను. 24 లక్షలకు పైగా ఆదాయం ఉంటే 30% పన్ను విధిస్తారు. బడ్జెట్ 2025 ప్రకారం పాత పన్ను విధానంలో 2024-25లో ఉన్నటువంటి స్లాబుల్లో ఏ విధమైన మార్పును చేయకుండా యథాతథంగానే ఉంచడం జరిగింది. పన్ను ఆదా పెట్టుబడుల ప్రయోజనాలైన సెక్షన్ 80C, section 80D, section 24B, గృహ రుణాల వడ్డీ వంటి ఖర్చులను పాత పన్ను విధానంలోనే పొందగలుగుతాం. కొత్త పన్ను విధానాన్ని ఎంచుకుంటే వారికి ఇవి వర్తించవు. ట్యాక్స్ రిబేట్ అంటే ఏమిటి? ఆదాయపు పన్ను భారాన్ని తగ్గించి పన్ను చెల్లింపుదారుల ప్రయోజనం చేకూర్చేందుకు సెక్షన్ 87A ద్వారా ట్యాక్స్ రిబేట్ ఉంటుంది. అంటే ఆదాయపు పన్ను పరిధిలోకి వచ్చినప్పటికీ వారు చెల్లించవలసిన ట్యాక్స్ను ప్రభుత్వం మాఫీ చేస్తుంది. ప్రభుత్వం కాలానుగుణంగా ఈ రిబేట్ను కూడా పెంచుకుంటూ పోతుంది. 2025 బడ్జెట్లో కొత్త పన్ను విధానంలో ట్యాక్స్ రిబేట్ను గరిష్టంగా 60,000కు పెంచుతున్నట్లుగా ఆర్థిక మంత్రి గారు ప్రకటించారు. కాబట్టి 12 లక్షల వరకు ఆదాయం కలవారు వాస్తవానికి 60,000 పన్ను చెల్లించవలసి ఉన్నప్పటికీ రిబేట్ ప్రయోజనం ద్వారా అది పూర్తిగా రద్దవుతుంది. అయితే రిబేట్ ప్రయోజనం పొందాలంటే ఖచ్చితంగా ఐటీఆర్ ఫైలు చేయాలి. సింపుల్గా చెప్పాలంటే ట్యాక్స్ రిబేట్ అంటే చెల్లించవలసిన పన్నును మాఫీ చేయడం. మార్జినల్ రిలీఫ్ అంటే ఉపాంత ఉపశమనం. పన్ను చెల్లింపుదారుల ఆదాయం రిబేట్ లేదా మినహాయింపు పరిమితికి స్వల్ప మొత్తంలో మించినప్పుడు ఇది వర్తిస్తుంది. దీనివల్ల వారి వాస్తవ ఆదాయ పెరుగుదలతో పోలిస్తే వారు అధిక పన్ను చెల్లించకుండా నిరోధించుటకు మార్జినల్ రిలీఫ్ ఉపయోగపడుతుంది. రిబేట్ ఒక నిర్దిష్ట పరిమితి వరకు పన్నును పూర్తిగా మాఫీ చేస్తే, ఉపాంత ఉపశమనం ఆదాయం పరిమితిని కొద్దిగా మించి ఉన్నవారికి అదనపు పన్ను భారాన్ని తగ్గిస్తుంది. మార్జినల్ రిలీఫ్ ఎలా లెక్కించాలి? ఒక నిర్దిష్ట పరిమితిని మించిన ఆదాయంపై చెల్లించవలసిన అదనపు పన్ను ఆ పరిమితికి మించిన ఆదాయం కంటే ఎక్కువగా ఉన్నప్పుడు మార్జినల్ రిలీఫ్ వర్తించబడుతుంది. దీనిని లెక్కించుటకు ఒక ఫార్ములా ఉంది. ఉపాంత ఉపశమనం is equal to చెల్లించవలసిన అదనపు పన్ను మైనస్ పరిమితికి మించిన అదనపు ఆదాయం. ఈ ఫార్ములా ప్రకారం మనం లెక్కించవలసి ఉంటుంది. అయితే ఇది ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు ఎంతవరకు వర్తిస్తుంది అనే దాని మీదన ఈ యాక్ట్ ఏం చెప్తుందో ఒకసారి పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. Senior citizens, super senior citizens గురించి చూద్దాం. 1961 ఆదాయ పన్ను చట్టం ప్రకారం 60 సంవత్సరాల నుంచి 80 సంవత్సరాల మధ్య వయస్సు గల పన్ను చెల్లింపుదారులను సీనియర్ సిటిజన్గా వర్గీకరించారు. 80 ఏళ్ల పైబడి ఉన్న వారందరినీ సూపర్ సీనియర్ సిటిజన్లుగా ప్రకటించారు. 2025 బడ్జెట్లో కొత్త పన్ను విధానాన్ని డిఫాల్ట్ పన్ను విధానంగా, పాత పన్ను విధానాన్ని ఐచ్ఛికంగాను రూపొందించడం జరిగింది. కాబట్టి అందరం కూడా కొత్త పన్ను విధానంలోకి డిఫాల్ట్గా వెళ్ళడం జరుగుతుంది. ఎవరైతే ఆప్షన్ ఇచ్చారో వాళ్ళు మాత్రమే పాత పన్ను విధానంలోకి వెళ్తారు. ప్రస్తుతం అమలులో ఉన్న ఆదాయ పన్ను చట్టం 1961ని సరళీకృతం చేయుటకు ఫిబ్రవరి 7, 2025న కొత్త ఆదాయపు పన్ను బిల్లు ఐటీబీ 2025ను కేబినెట్ ఆమోదించింది. పార్లమెంట్లో ప్రవేశపెట్టబడింది. పార్లమెంటులో బిల్లు ఆమోదం పొందిన తర్వాత అది ఒక చట్టం లేదా కోడ్గా మారుతుంది. పార్లమెంటులో ఆమోదం పొందితే కొత్త ఆదాయపు పన్ను బిల్లు 2026 ఏప్రిల్ 1 నుండి అమల్లోకి వస్తుంది. ప్రస్తుత ఆదాయపు పన్ను చట్టం మరియు ప్రతిపాదిత ఆదాయపు పన్ను బిల్లు 2025 మధ్యన ఉన్న కొన్ని ముఖ్యమైన తేడాలను పరిశీలిద్దాం.
ప్రస్తుత ఆదాయపు పన్ను చట్టంతో పోలిస్తే కొత్త ఆదాయపు పన్ను బిల్లు కంటెంట్ను తగ్గించింది. సెక్షన్ గణన 200 కంటే ఎక్కువ చేసి సెక్షన్ నుండి 536కు తగ్గించబడింది. ఉదాహరణకు సెక్షన్ 80C section 80Dకి భిన్నంగా ఉంటుంది. కొత్త బిల్లులో అన్ని క్లాజులు లేదా అన్ని సెక్షన్ నంబర్లలో అక్షరాలను ఉపయోగించకుండా వరుస సంఖ్యలు ఇవ్వబడ్డాయి. ఫలితంగా కొత్త బిల్లులో సెక్షన్ల సంఖ్య పెరిగినట్టుగా కనిపిస్తుంది, కానీ అలా ఉండదు. 1961 చట్టం విభాగాల సంఖ్య 700 కంటే ఎక్కువ, అధ్యాయాల సంఖ్య 23, షెడ్యూల్ సంఖ్య 14, కంటెంట్ పేజీల పరంగా చూస్తే 823. కాగా కొత్తగా ప్రవేశపెట్టినటువంటి income tax bill 2025లో విభాగాల సంఖ్య 536, అధ్యాయాల సంఖ్య 23, షెడ్యూళ్ళు 16, కంటెంట్ పేజీల పరంగా 622. కొత్త బిల్లులో సెక్షన్ 3 పన్ను సంవత్సరం అనే కొత్త భావనను పరిచయం చేస్తుంది. పన్ను సంవత్సరం అంటే పైన చెప్పుకున్నట్లుగా ఏప్రిల్ 1 నుండి మార్చి 31 వరకు ఉన్న ఆర్థిక సంవత్సరం. అసెస్మెంట్ ఇయర్, ఫైనాన్షియల్ ఇయర్కి బదులుగా పన్ను సంవత్సరం కొత్తగా ఇక్కడ సరళీకృతం చేయడం ద్వారా చేయటం జరిగింది. అలాగే 123, అలాగే మినహాయింపులు సంబంధించి పాత పన్ను విధానంలో 1.5 ల్యాక్స్ వరకు మినహాయింపు అనుమతించే అత్యంత ప్రజాదరణ పొందిన సెక్షన్ 80C కింద ఉన్న నిబంధనలు ఇప్పుడు సెక్షన్ 123 కిందకి వస్తాయి. తగ్గింపు పరిమితి అలాగే ఉంటుంది. income tax bill 2025లో సెక్షన్ 80Cని సెక్షన్ 123గా మార్పు చేశారు. మిత్రులారా, ఉద్యోగులకు, పెన్షనర్లకు అందరికీ ఉపయుక్తమయ్యే ఆదాయపు పన్ను సంబంధించి కొన్ని ముఖ్య భావనలు స్టాండర్డ్ డిడక్షన్, వార్షిక ఆదాయము, పన్ను విధింపదగు ఆదాయము, రిబేట్, మార్జినల్ రిలీఫ్, ఆర్థిక సంవత్సరం, అసెస్మెంట్ ఇయర్, పన్ను సంవత్సరం, ఓల్డ్ రీజియం, న్యూ రీజియం, మినహాయింపులు, ఐటీబీ 2025 మొదలగు వాటి గురించి కొంతవరకు మీ ముందుంచడం జరిగింది. ఈ వీడియోను వీక్షించండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. KKV Naidu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆపై షేర్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు నా నుండి వచ్చే ముఖ్యమైనటువంటి వీడియోలు చూడాలనుకుంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన వీడియోలను మీరు పొందడం, మీరు చూసిన తర్వాత మిత్రులకు షేర్ చేయడం చేయాలని కోరుకుంటూ మరో కొత్త అంశంతో మన పెన్షనర్స్ సమాచార స్రవంతి మీ ముందుకు తీసుకువస్తానని తెలియజేసుకుంటూ సెలవు. KKV Naidu.